ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనకడుగు వేయపై మరిసిపోతివా, ఎగరేయమంటివా,
మందమర్రి పట్టణ ఇన్ఛార్జి భట్ల సీనన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కొంగల తిరుపతి వారిని కూడా వేదిక మీదకి, బొరిగం వెంకటేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అబ్బాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మేడిపల్లి సంపత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఓ రాజశేఖరన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అబ్బాస్ గారు వచ్చారా? భూపల్లి కనకన్న గారిని వేదిక
ప్రయత్నం చేసిండ్రు దొంగలు. మీరు బాగా గమనించండి, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, రోజు టీవీలు చూస్తున్నారు, రోజు పేపర్లు చదువుతున్నారు. మీరు బాగా గమనించండి, ఎనభై ఏడు పిల్లర్లు ఉంటాయంట, రెండే పిల్లర్లు కుంగిపోతాయంట. మీరు చూడండి ఒకసారి, ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాడు, ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాడు రాత్రి రెండు గంటలకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఇంజనీర్ల క్యాంపుకు పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ వినిపిస్తాయంట, బాంబులు పడ్డట్టు శబ్దాలు వినిపిస్తాయంట. శబ్దాలు వినిపించగానే వీళ్ళు బ్రిడ్జ్ మీదకి పోతారంట. బ్రిడ్జ్ మీదకి పోగానే బ్రిడ్జిలో ఒక పిల్లర్ దగ్గర కొంచెం కింగిపోయి ఉంటుందంట, ఒక ఫీటు. అమ్మో కుంగిపోయింది అన్నారు. నిజంగా ఏదన్నా గోడ మీ ఇళ్లలో పర్రెలు వస్తాయి, గోడలకు వచ్చినప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయా? మన ఇళ్ళ గోడలకు వస్తాయా? మరి కాళేశ్వరం నుంచి పెద్ద పెద్ద శబ్దాలు ఎట్లా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి? అయినా శబ్దాలు వచ్చినాయి, రాత్రిపూటనే ఎందుకు వస్తాయి? రాత్రిపూటనే ఎందుకు వస్తాయి శబ్దాలు? ఎవరైనా ఆలోచించినామా? నిజానికి వాగులు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఊర్లలో చెరువు కట్టలు తెగిపోతాయి, అవునా కాదా? అక్టోబర్ ఇరవై ఒకటి నాడు ఏ వాగు రాలేదు, ఏ వరద రాలేదు, నిండు కుండలాగా ఉన్నది ఆనాడు మేడిగడ్డ రిజర్వాయర్. సడన్ గా రాత్రి రెండు గంటలకు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి, ఒకటే పిల్లర్ దగ్గర పర్రే ఇచ్చుతారు.
అంతే అయిపో, మేడిగడ్డ కూలిపోయింది, మేడిగడ్డ అయిపోయింది, మేడిగడ్డ అయిపోయింది అన్నారు. నేను ఇవాళ పొద్దున ఆ మేడిగడ్డ కూలిపో మేడిగడ్డ కుంగిపోయినప్పుడు ఏదైతే అక్కడ ఉన్న ఇంజనీర్లు పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిండ్రో ఆ పోలీస్ స్టేషన్లో ఒక ఆఫీసర్కి నేను ఫోన్ చేసిన, అయ్యా మేడిగడ్డ కుంగిపోయిందన్న పని రాత్రి పగలు పనిచేసిన ఇంజనీర్లందరినీ జైలుకు పంపించిండ్రు. డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళు, అరవై సంవత్సరాల ముసలోళ్ళ ఇంజనీర్లను కూడా జైలుకు పంపించిండ్రు. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకంత కసి? చిన్న పిల్లలంటే కసి, రైతులంటే కసి. అలా మేము సిరిపూర్లో అయితే మొట్లగూడ, రాంపూరు, డబ్బా ఎక్కడ చూడు యూరియా కోసం చెప్పులు పెట్టుకొని బ్యాగులు పెట్టుకొని రైతులందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. పండేదే ఒక పంట, ఆ పంటకు ఎకరానికి మూడు బస్తాల యూరియా కూడా ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇలా సిగ్గు లేకుండా పోయి ఢిల్లీలో మళ్ళీ ధర్నా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. మిత్రులారా, మీరందరూ కూడా ఇవన్నీ జాగ్రత్తగా గమనించాలి. మేడిగడ్డ కుంగిపోయింది. ఎప్పుడూ నిద్రపోయే బీజేపీ సడన్ గా నిద్రలేసింది. నిద్రలేసి అయ్యో ఆగమేఘాల మీద వెంటనే విమానంలో కిషన్ రెడ్డి అక్కడ కంప్లైంట్ ఇస్తాడు. కిషన్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వగానే ఒక పెద్ద కమిటీ వస్తుంది విమానంలో, వచ్చి సీదా మేడిగడ్డకు వచ్చి ఒక అబ్బ మేడిగడ్డ ఈ దేశ చరిత్రలోనే అత్యంత ఘోరమైన దుర్ఘటన అంటారు. మరి అహ్మదాబాద్లో బ్రిడ్జిలు కూలిపోయినాయి, పదకొండు మంది చచ్చిపోయారు, నూట డెబ్బై రెండు మంది చచ్చిపోయారు. మరి ఎందుకు పోలేదు అహ్మదాబాదు? పక్కన ఆంధ్రప్రదేశ్లో పోలవరంలో యాక్సిడెంట్లు జరగలేదా? అక్కడ ఎందుకు పోలేదు? ఒక తెలంగాణకే ఎందుకు వచ్చిండ్రు అంటే కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేటీఆర్ గారిని బదనాం చేయాలి, వీళ్ళందరినీ బదనాం చేయాలి. మళ్ళీ తెలంగాణలో ఉండే సంపదంతా కూడా పక్కన ఉండే ఆంధ్ర పాలకులకు దోచిపెట్టాలి. ఇప్పుడు సుమన్ గారు చెప్పిండ్రు, చాలా చక్కగా చెప్పిండ్రు. వీళ్ళ బాసు ఎవరు? రేవంత్ రెడ్డి బాసు ఎవరు? చంద్రబాబు నాయుడు. అందుకొరకే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక్క టీడీపీ క్యాండిడేట్ను కూడా పెట్టలేదు. మిత్రులారా, ఇది మామూలుగా జరిగిన వ్యవహారం కాదు. అప్పుడు బా ఈ తెలంగాణలో ఉండే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నాకు స్వయానా చెప్పిన విషయం ఇది. ఆ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే, రాజమండ్రి జైల్లో ఉంటే ఈయన ములాఖత్ తీసుకొని జైలుకు పోయి, సార్ మరి తెలంగాణలో కూడా టీడీపీ ఉన్నది, నేను రాష్ట్ర అధ్యక్షుడిని, మనం కూడా క్యాండిడేట్లు పెడదామంటే నువ్వు గెట్అవుట్, అవసరం లేదు, మనోడే వస్తున్నాడు కదా, మనోడే ముఖ్యమంత్రి అవుతున్నాడు కదా అని చెప్పి మనోడే అని ఎవరన్నారు? చంద్రబాబు నాయుడు అన్నాడు. మనోడు ఏ పార్టీ? ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. అక్కడ అన్నోడెవడు? టీడీపీ. అర్థమైందా మీకు? మనోడే వస్తున్నాడు కదా, నో నథింగ్ అని చెప్పి రాజమండ్రి జైల్లో చెప్పిండు అన్న అని ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పిండు. అది పరిస్థితి మిత్రులారా.
వాడు ఎన్నడూ అమరవీరుల ఇంటికి పోడు, ఒక పైసీయడు. కానీ మనం ఏదైనా పోరాటం మొదలుపెట్టగానే అడ్డం వస్తాడు. అట్లా ఒకసారి గట్లనే వాడు టీవీలో అడ్డం పడుతుంటే ఒక్కటి ఇయ్యిండు సుమన్.
తెలంగాణ అంతా చప్పట్లు కొట్టింది. అట్లా ఉద్యమంలో ఒక చెరగని ముద్ర వేసినాడు. ఈ ప్రాంతంలో గొప్ప అభివృద్ధిని తీసుకొచ్చి కూడా మీ హృదయాల మీద చెరగని ముద్ర వేసినాడు. ఓటమి గెలుపు ఒక్కోసారి ఎన్నికల్లో వ్యూహాలు ఫలిస్తాయి, ఫలించవు, అది వేరే విషయం. కానీ సుమన్ ఇక్కడ సాధించిన అభివృద్ధి మాత్రం మీ కళ్ళ ముందు ఎప్పుడూ నిలిచి ఉంటుంది, దాన్ని ఎవరు మలిపేయలేరు. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాళ్ళ అట్టడుగు వర్గాల నుంచి ఎదిగి వచ్చి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి పదవిని అందుకొని ఆ పదవిని కూడా ఆ అట్టడుగు వర్గాల అంటరాని బిడ్డల జీవితాల్లో ఒక గొప్ప మెరుగుదలను తీసుకురావాలని చెప్పి, వాళ్ళు ఎదగాలని చెప్పి, వాళ్ళు పైలట్లు కావాలి, వాళ్ళు డాక్టర్లు కావాలి, వాళ్ళు ఇంజనీర్లు కావాలి. ఎవరైతే ఊరికి దూరంగా నెట్టబడ్డారో, ఎవరైతే చదువుకు దూరమైనరో, అంబేద్కర్ మహాశయుడి కృషి వల్ల, రిజర్వేషన్ల వల్ల కొంత ఫలాల్ని అందుకోగలుగుతున్నారో ఆ బిడ్డలకు గొప్ప అవకాశాలు రావాలని ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేసి రెసిడెన్షియల్ విద్యాలయాలను అద్భుతంగా తీర్చిదిద్ది కేసీఆర్ గారు ఆయన ఫ్రీ హ్యాండ్ ఇస్తే దాన్ని చక్కగా సద్వినియోగం చేసి పిల్లలకు గొప్ప భవిష్యత్తును అందించినటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి అడ్మినిస్ట్రేటర్ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
అవన్నీ కూడా సీనన్న చెప్తాడు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అక్రమాలు అవన్నీ కూడా ప్రవీణన్న మాట్లాడతాడు. నేను రెండు మూడు విషయాలే. ముఖ్యంగా మనం ఆనాడు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఉన్ననాడు చాలా రకాల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేసినాం. సంక్షేమం కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా చేసుకున్నాం. నేను ఎక్కువ మాట్లాడి అన్నం ఉడికిందా లేదంటే రెండు మెతుకులు తీసుకొని ఇట్లా అంటే ఉడికిందా లేదా అర్థమవుతుంది. మన పనితీరుకు నిదర్శనం ఈ ఫ్లైఓవరే. ఈ ఫ్లైఓవరే జాతీయ రహదారి శాంక్షన్ చేయించినాం. దాని తదనంతరం మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నుంచి జాతీయ రహదారి నిర్మాణం చేసే సమయంలో ఈ ప్రాంతంలో ఇది సర్ఫేస్ రోడ్ లెక్క పోతుండే, చాలా స్ట్రక్చర్లు అటు ఇటు కొట్టేసే పరిస్థితి ఉంటే ఆనాడు ఈ ప్రాంతంలో ఉన్న మన వాళ్ళందరూ వచ్చి రిక్వెస్ట్ చేస్తే మనం హైదరాబాద్కు రెండు మూడు సార్లు పోయి అధికారులను రిక్వెస్ట్ చేసి అలైన్మెంట్ మార్చాలని ప్రయత్నం చేసి దాంట్లో భాగంగా అలైన్మెంట్ మార్పించినాం. అప్పుడు ఫ్లైఓవర్ వేయాలని వాళ్ళు అనుకున్నప్పుడు ఆ ఫ్లైఓవర్ కూడా క్లోజ్డ్ ఫ్లైఓవర్ ఉండే, దాన్ని కూడా మనం ఒక ఆరు నెలలు పని ఆపి మళ్ళీ వాళ్ళతో చర్చించి పిల్లర్లతో మాకు ఫ్లైఓవర్ వేయాలి, లేకపోతే ఇది మొత్తం మూసేసినట్టు అవుతుంది, క్లోజ్ అయిపోతుంది, దుర్మార్గంగా ఉంటుంది, మా మనవరి పట్టణం ఇక చూపుకే మంచిగా ఉండదు, అందంగా ఉండదు అని చెప్పి వాళ్ళతో రిక్వెస్ట్ చేసి కొట్లాడి ఒక దశలో ఆరు నెలలు ఈ పని ఆపించిన నేను ఎమ్మెల్యేగా ఆనాడు ఆరు నెలలు ఇక్కడ పని ఆపిస్తే వాళ్ళు దిగివచ్చి జాతీయ రహదారి అథారిటీ సంస్థ వాళ్ళు దిగివచ్చి నలభై రెండు కోట్లు వాళ్ళకి అడిషనల్ భారమైనా కూడా మీరు పని చేయనిస్తలేరు కాబట్టి ఇక తప్పుతలేదు, మాకు ఫ్లైఓవర్ వేస్తామన్నా వేస్తాం సార్ అని చెప్పి ఆ రోజు చెప్తే నలభై రెండు కోట్లు వాళ్ళకి అడిషనల్ భారం అయింది. దాంతో ఈ ఫ్లైఓవర్ వచ్చింది. నలభై రెండు కోట్లు వాళ్ళకి అడిషనల్ భారమైనా కూడా ఫ్లైఓవర్ వచ్చింది. ఈ ఫ్లైఓవర్ డిజైన్ నాకు చూపించిన తర్వాతనే, పిల్లర్లతోని ఫ్లైఓవర్ కడతామని వాళ్ళు చెప్పిన తర్వాతనే ఇక్కడ పనులు మనం స్టార్ట్ చేయించినాం. ఆ రోజు ఇక్కడ పని స్టార్ట్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి కొంచెం భయం ఉండే, మళ్ళీ ఎవరైనా ఇక్కడ ప్రాంతం వాళ్ళు అడ్డుకుంటారేమో. మళ్ళీ నన్నే పిలిచి అంబేద్కర్ జయంతి రోజు నాతోనే కొబ్బరికాయ కొట్టించుకుని ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు స్టార్ట్ చేసి, దాంట్లో భాగంగా ఆ రోజు రెండు వందల తొంభై నాలుగు స్ట్రక్చర్లు అటు ఇటు పోయేటి అన్ని కూడా మనం కాపాడినాం. ఇవాళ మీరు చూస్తే మంచిర్యాల నుండి చంద్రపూర్ వరకు ఎక్కడ కూడా పిల్లర్లతోని ఫ్లైఓవర్ ఉండదు, కేవలం మందమర్రిలో. అది మన పోరాటం వల్ల, మీ అందరి మీద నాకున్న ప్రేమ వల్ల ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఆలోచనతో ఇచ్చేసినాం. ప్రభుత్వం వదిలేసిన పని పూర్తి చేయకుండా వదిలేసిన veg and non veg market కానీ, పార్కులు కానీ, ఈ ఫ్లైఓవర్ కానీ, ఆర్ఓబి కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, కొత్త ఐటీఐ కాలేజ్ బిల్డింగ్ కానీ, కొత్తగా కేసీఆర్ ఫంక్షన్ హాల్ కానీ, మా కేసీఆర్ మల్టీపర్పస్ హాల్ కానీ, ఇవే కాకుండా ఇంకా బతుకమ్మ ఘాట్లు కానీ, బతుకమ్మ గ్రౌండ్లు కానీ, చిల్డ్రన్ పార్కులు కానీ, ఇట్లా చాలా రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మందమర్రి పట్టణంలో వందల కోట్ల నిధులు తీసుకొచ్చి చేసినాం. ఇంకా కొంత చేయాల్సింది ఉండే. సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, మందమర్రి పట్టణంలో కానీ, చెన్నూరు పట్టణంలో కానీ, రామకృష్ణపూర్ పట్టణంలో కానీ, మన మందమర్రి, జైపూర్, భీమారం, చెన్నూరు, కోటపల్లి మండలాల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు కొనసాగిస్తారని మనం అనుకున్నాం, ఆశపడ్డాం. ఎందుకంటే గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి మనం ఉంటాం, ఒకసారి ఇంకోళ్ళు ఉంటారు, ఇంకోసారి ఇంకోళ్ళు ఉంటారు. కానీ ప్రభుత్వం అనేది నిరంతరాయంగా గడిచేటటువంటి ఒక వ్యవస్థ, నడిపేటటువంటి ఒక వ్యవస్థ. కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం దుర్మార్గంగా, చాలా అన్యాయంగా మనం గతంలో పెట్టినటువంటి నిధులన్నీ, అవి డిఎంఎఫ్టి నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ, టీయూఎఫ్ఐడిసి నిధులు కానీ, వాటన్నిటిని రద్దు చేసింది. కేసీఆర్ గారు గతంలో ఆసిఫాబాద్ కలెక్టరేట్ ప్రారంభోత్సవం నాడు ఇచ్చినటువంటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కూడా మన నియోజకవర్గాలకు సంబంధించి వాటిని కూడా క్యాన్సిల్ చేసి, కొన్నేమో మాడిఫై చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఐదు లక్షల పేరు మీద నామినేషన్ కింద పనులు ఇప్పించుకుని వల్ల చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధిని అటకెక్కించింది. మనం ఉన్నప్పుడు ఆనాడు చాలా అభివృద్ధి పనులు చేసినాం. అదేవిధంగా చెన్నూరును రెవెన్యూ డివిజన్ చేసినాం, బస్ డిపో తెచ్చినాం, వంద పడకల ఆసుపత్రి తెచ్చినాం, అస్నాద్ పారిపల్లి రెండు మండలాలు చేసినాం. అవన్నీ వాళ్ళ పక్కకి వెళ్ళిపోయినాయి. అవన్నీ వాళ్ళ పక్కకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పట్టించుకుంటలేరు. ఇరవై నెలల పాలన తర్వాత కూడా ఇవే పట్టించుకుంటలేరు. అదే కాకుండా ఇక్కడనే మందమర్రి పట్టణంలో ఆ రోజు కేటీఆర్ గారి కార్యక్రమం సందర్భంగా ఇదే మందమర్రి మండలంలో ఇది మంచి పారిశ్రామిక నగరంగా ఎదగాలి, దీనికి పూర్వ వైభవం రావాలి. ఒకప్పుడు మందమర్రి, రామకృష్ణాపూర్, సింగరేణి ఏరియాలను గొప్పగా వెలిగిన పట్టణాలు, ఆ వైభవం రావాలనే ఆలోచనతోని ఐదు వందల కోట్లతోని పామాయిల్ పరిశ్రమ ఇక్కడికి తీసుకొచ్చి కేటీఆర్ అన్నతో ఎన్నికల ముందు కొబ్బరికాయ కొట్టించినాం. నాకు నిన్న మొన్న మందమర్రి మండల నాయకులు, పట్టణ నాయకులు చెప్తున్నారు, అన్నా మన ప్రభుత్వం పోయి ప్రభుత్వం వచ్చినాక మీరు ఎమ్మెల్యేగా మారిపోయిన తర్వాత మందమరి పట్టణంలో రావాలి, పట్టణానికి కూతవేటు దూరంలో శంకర్పల్లి దగ్గర రావాల్సినటువంటి పామాయిల్ ఫ్యాక్టరీ బెల్లంపల్లి నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోయిందన్న అని చెప్పింది. చాలా బాధ అనిపించింది. అదే ఫ్యాక్టరీ ఇక్కడ వస్తే మనలకు రెండు మూడు వందల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది మన పిల్లలు.